భారతదేశం దాదాపు అన్ని రంగాల్లో సత్తా చాటుతోంది. అయితే దేశంలో నానాటికి పెరుగుతున్న అవినీతి అక్రమాలు ఎంతో మంది జీవితాలను చిన్నాభిన్నం చేస్తున్నాయి. ట్రాన్స్పరెన్సీ ఇంటర్నేషనల్ 2024 ప్రపంచ అవినీతి సూచీలో భారత్ స్థానం మరింత దిగజారింది. దేశంలో అవినీతి అక్రమాలు అంతకంతకు పెరుగుతున్నాయి. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ ప్రక్రియలో అవినీతి అవకతవకలు యువత భవిష్యత్తును ప్రశ్నార్థకంగా మారుస్తున్నాయి.
భారత్ అన్ని రంగాల్లో సత్తా చాటుతోంది. ప్రత్యర్థి దేశాలకు ధీటుగా ఎదుగుతోంది. అయితే దేశంలో అవినీతి, అక్రమాలు అంతర్గత సమస్యలుగా ఉన్నాయి. మన దేశంలో అవినీతి, అక్రమాలు ఏ స్థాయిలో జరుగుతున్నాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. తాజాగా ట్రాన్స్పరెన్సీ ఇంటర్నేషనల్ 2024 అవినీతి సూచీలో భ్రష్టాచారాలకు చోటులేని దేశాలుగా డెన్మార్క్, ఫిన్లాండ్, సింగపూర్ దేశాలు మొదటి 3 ర్యాంకులు దక్కించుకున్నాయి. ఈ వరుసలో భారత్ 96 స్థానాన్ని దక్కించుకుంది. 2023లో వచ్చిన 93వ ర్యాంకు కన్నా 3 స్థానాలు దిగజారిపోయింది భారత్. అంటే దేశంలో నానాటికి అవినీతి ఏ స్థాయిలో పెరిగిపోతుందో చెప్పుకోవచ్చు. దేశంలో అనేక రంగాల్లో అవినీతి, అక్రమాల కారణంగా ఎంతో మంది సామాన్యుల జీవితాలు అతలాకుతలమవుతున్నాయి. దేశంలో ఓవైపు నిరుద్యోగం విపరీతంగా పెరిగిపోతోంది. మరోవైపు అడపాదడపా ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేస్తున్నా వాటిలో అవినీతి, అవకతవకలకు పాల్పడుతున్నారనే ఆరోపణలే ఎక్కువ. ఇటీవల దేశంలోని పలు రాష్ట్రాల్లో ఉద్యోగాల భర్తీ ప్రక్రియలో చోటు చేసుకున్న అవకతవకలు, ఆరోపణలపై పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. ప్రభుత్వ ఉద్యోగాల నియామక ప్రక్రియలో వెలుగు చూస్తున్న అక్రమాలు యువత కలలను కల్లలు చేస్తున్నాయి. పశ్చిమ బెంగాల్లో ప్రభుత్వ ఎయిడెడ్ పాఠశాలల్లో టీచింగ్, నాన్ టీచింగ్ సిబ్బంది నియామక ప్రక్రియలో పెద్ద ఎత్తున అవినీతి జరిగినట్లు ఆరోపణలొచ్చాయి. పశ్చిమ బెంగాల్లో ప్రభుత్వ ఎయిడెడ్ పాఠశాలల్లో ఉపాధ్యాయులు, బోధనేతర సిబ్బంది నియామకాల కోసం 2016లో ఎంపిక పరీక్ష నిర్వహించారు. 25,000 మందికి పైగా అభ్యర్థులు ఆయా ఉద్యోగాలకు ఎంపికైనట్లు ప్రకటించారు. అయితే ఆ ప్రక్రియలో భారీ ఎత్తున అవకతవకలు పాల్పడ్డారనే ఆరోపణలు తీవ్ర దుమారం రేపాయి. పశ్చిమ బెంగాల్లో 2016లో నిర్వహించిన పరీక్షలో అవకతవకలు జరిగాయని అనేక ఆరోపణలొచ్చాయి. అర్హుల జాబితాలో లేని వాళ్లకు ఖాళీ ఓఎంఆర్ షీట్లు ఇచ్చి వెళ్లిపోయిన వాళ్లకు కూడా ఉద్యోగాలు వచ్చినట్లు పిటిషన్లు దాఖలయ్యాయి. వాటిని విచారించిన కలకత్తా హైకోర్టు ఆ నియామకాలేవి చెల్లవని గతేడాది తీర్పునిచ్చింది. తాజాగా సుప్రీంకోర్టు సైతం హైకోర్టు ఉత్తర్వులను సమర్థించింది. నియామక ప్రక్రియ యావత్తు సరిచేయడానికి వీల్లేనంతగా కళంకితమైందంటూ 25,753 మంది టీచర్లు, ఇతర సిబ్బంది నియామకాలను రద్దు చేసింది.
పోస్టుల భర్తీ ప్రక్రియను తిరిగి ప్రారంభించాలని ఆదేశించింది. న్యాయస్థానంలో విచారణ జరగడంతో పశ్చిమ బెంగాల్లో ఉద్యోగాల నియామక ప్రక్రియలో ఏ అవినీతి ప్రబలిపోయిందో దేశమంతటికీ తెలిసింది. పార్థా చటర్జీ అని అప్పట్లో మమతా బెనర్జీ కేబినెట్లోని మంత్రికి ఈ కుంభకోణంతో సంబంధం ఉందని గతంలోనే తేలింది. పార్థా చటర్జీ సన్నిహితుల ఇంట్లో కోట్ల కొద్దీ డబ్బు కూడా దొరికింది. అంటే ఒక నాయకుడి కాసుల కక్కుర్తికి నియామక ప్రక్రియ మొత్తం భ్రష్టు పట్టిందని తేటతెల్లమైంది. తాజా సుప్రీంకోర్టు తీర్పుతో ఉద్యోగాలు కోల్పోయిన 25,000 మందిలో అక్రమ మార్గంలో ఉద్యోగాలు సంపాదించిన వారితో పాటు ఎంతో నిజాయితీగా కష్టపడి పరీక్ష రాసి ఎంపికైన వారు ఉన్నారు. అలాంటి నిజాయితీ పరులు జీవితాలు రాజకీయ అవినీతికి బలైపోయాయి. పశ్చిమ బెంగాల్లో ఉద్యోగాల ప్రక్రియలో జరిగిన అవినీతి, అక్రమాలు కేవలం ఆ రాష్ట్రానికే పరిమితం కాలేదు. ఉత్తరప్రదేశ్లోనూ ఇలాంటి అవినీతి ప్రక్రియ ఒకటి వెలుగులోకొచ్చింది. అప్పట్లో ఉత్తరప్రదేశ్ చట్టసభల్లో పరిపాలనాపరమైన ఉద్యోగాలకు పరీక్ష నిర్వహించారు. ఈ ఉద్యోగ నియామకాల్లో ఒక మంత్రి మేనల్లుడు, ఉన్నతాధికారుల పిల్లలు, ఇలా ధనవంతులు, పలుకుబడి ఉన్నవారే చాలా మంది ఎంపికయ్యారు. ఈ నియామకాల్లో అవకతవకలు జరిగాయనే ఆరోపణలు రావడంతో సిబిఐ దర్యాప్తుకు ఆదేశించింది అలహాబాద్ హైకోర్టు. ఇక ప్రశ్నపత్రాలు లీక్ కావడంతో గతేడాది ఉత్తరప్రదేశ్లో పోలీస్ కానిస్టేబుళ్ల రిక్రూట్మెంట్ పరీక్షను రద్దు చేశారు. కర్ణాటకలో ఎస్ఐ పోస్టుల భర్తీలో జరిగిన కుంభకోణంలో ఒక సీనియర్ ఐపీఎస్ అధికారి అరెస్టయ్యారు. ఇక హర్యానాలో టీచర్ల నియామకాల్లో జరిగిన అక్రమాలు వెలుగుచూడడంతో ఇక మాజీ ముఖ్యమంత్రి జైలు పాలయ్యారు. మధ్యప్రదేశ్లో వెలుగు చూసిన వ్యాపం కుంభకోణం గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. డబ్బులిచ్చి కొనుక్కున్న వారికే కొలువలంటూ ప్రభుత్వ ఉద్యోగాలను అంగడి సరుకులుగా అమ్మిపారేయడంలో మధ్యప్రదేశ్ రాష్ట్ర నాయకులు, అధికారులు పోటీపడ్డారంటే అతిశయోక్తి కాదు. ఉద్యోగాల ప్రక్రియలో అక్రమాలు బయటపడిన తర్వాత 2000 మంది వరకు అరెస్టైతే 40 మందికి పైగా కీలక నిందితులు అనుమానాస్పద స్థితిలో చనిపోయారు. గడిచిన 5-6 ఏళ్లలో దేశంలోని 15 రాష్ట్రాల్లో 1,00,000కు పైగా ప్రభుత్వోద్యోగాల భర్తీకి నిర్వహించిన 40కి పైగా పరీక్షల్లో అక్రమాలు జరిగినట్లు అంచనా. వాటి వల్ల కోటి మందికి పైగా నిరుద్యోగ యువతకు తీవ్ర అన్యాయం జరిగింది. ఎంతో మంది పేద మధ్యతరగతి కుటుంబాలకు చెందిన నిరుద్యోగులు రేయింబవళ్లు కష్టపడి చదివి ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తుంటే డబ్బుకు కక్కుర్తిపడి ప్రభుత్వ ఉద్యోగాలను అమ్ముకుంటున్నారు కొందరు రాజకీయ నేతలు, అవినీతి అధికారులు. అలాంటి వారి వల్ల ఎంతో మంది జీవితాల్లో ప్రభుత్వ ఉద్యోగం ఒక కలగా మిగిలిపోతోంది. కొందరు అవినీతి పరుల కారణంగా ఎంతో మంది నిజాయితీగా పొందిన ఉద్యోగాలు సైతం కోల్పోవాల్సి వస్తుంది. అదే సమయంలో ఎంతో మంది ప్రభుత్వ ఉద్యోగాల్ని సాధించలేకపోతున్నారు. ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ ప్రక్రియ నిష్పాక్షికంగా, పారదర్శకంగా, సహేతుకంగా రాజ్యాంగ పరిధిలో పూర్తి కావాలి. కానీ ప్రస్తుతం జరుగుతున్న ఉద్యోగాల భర్తీలో ఎక్కడా చూసినా అవినీతి, అక్రమాలే ఉంటున్నాయి. అందుకే ప్రభుత్వ ఉద్యోగం సాధించాలని ఎంతో మంది కల కలగానే మిగిలిపోతోంది. అవినీతి, అక్రమార్కుల చేతివాటం కారణంగా ప్రభుత్వ ఉద్యోగాలు సగటు నిరుద్యోగికి అందని ద్రాక్షగానే మిగిలిపోతున్నాయి.
ప్రభుత్వ ఉద్యోగాల ప్రక్రియలో అవినీతి అక్రమాలు చోటు చేసుకుంటున్నాయి. కొందరు రాజకీయ నేతలు అవినీతి అధికారుల చేతివాటంతో అంగట్లో సరుకుల మాదిరిగా ఉద్యోగాలను అమ్ముకుంటున్నట్లు విచారణల్లో తేలుతుండటంతో ప్రభుత్వ ఉద్యోగాల పేరు చెబితేనే యువత హడలెత్తిపోతున్నారు.